జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కుజు భగవానుడు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే కనుక కుజు భగవానుడి యొక్క నక్షత్రం ఏదైతే ఉందో ఆ ఒక కుజు భగవానుడి ఒక నక్షత్రం చిత్త నక్షత్రం అధిపతి. ఎట్లా అంటే మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కుజు భగవానుడు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి కుజు భగవానుడు స్వస్థానంలో ఉన్న, మిత్రస్థానంలో ఉన్న, మరుముందుగా మనకి కంఫర్టబుల్గా వచ్చేటువంటి రెండు మూడు నాలుగు ఆరు స్థానాల్లో కుజుడు ఉన్నా కూడా కన్యారాశి వారికి అద్భుతం కలిసి వస్తాడు. చిత్త నక్షత్రం అధిపతి కాబట్టి కన్యారాశి వారికి ఐదో నెంబర్ ఉంటుంది కాబట్టి తెలివితేటలు ఉంటాయి, కంఫర్టబిలిటీ ఉంటుంది, ఎవరినైనా దరి చేర్చుకునే చేత చేయించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి, పెట్టుబడి లేకుండా వ్యాపారాలు చేయగలుగుతారు, పది మందికి సలహా సహాయ సత్కారాలే కాకుండా సలహా కూడా ఇవ్వగలటువంటి క్యాపబిలిటీ, కెపాసిటీ అన్నీ ఉంటాయి కన్యారాశి వారికి. ఇవన్నీ కూడా కుజుడి వల్లే ఏర్పడతాయి. కానీ కన్యారాశి వారి దగ్గర ఎవరు మెలకుగా ఉండరు, ఎవరు మెలకుగా కాదు మెలకుగా ఉండరు. అంటే కలిసిపోయే తత్వంతో ఎక్కువ రోజులు ఫ్రెండ్షిప్ చేయలేరు కన్యారాశి వారితో. వారి చాలా జెన్యున్గా ఉండేటువంటి తత్వం గల పర్సన్స్ ఉంటారు కన్యారాశి వారు. అందుకని ఎదుటి వారి చూడటానికి దొంగల్లా కనిపిస్తారు, అది ఎదుటివారి చూడటానికి అమాయకుల్లా కనిపిస్తారు, ఎదుటివారి చూడటానికి మోసపూరిత తరంగా కనిపిస్తారు. కానీ కన్యారాశి వారు చాలా గొప్పవారు. ఎందుకంటే కుజు భగవానుడు ఒక శుభదృష్టి ఉంది కాబట్టి. కుజుడు కన్యారాశి వారికి ఐదో నెంబర్ ఇస్తారు కాబట్టి, లక్కీ నెంబర్ ఐదు కాబట్టి ఐదో నెంబర్తో ఏది మొదలు పెట్టుకున్నా బాగుంటుంది. బార్ అండ్ రెస్టారెంట్స్ కావచ్చు, రెస్టారెంట్స్, హోటల్స్, ఫాస్ట్ ఉండేటువంటి బిజినెసెస్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, కిరాణా షాప్స్, ఇలాంటివన్నీ కూడా, బ్యూటీ పార్లర్స్ లాంటివి, ఇవన్నీ కూడా కుజుడి ఆధీనంలో ఇవన్నీ కూడా కుజుడి ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కన్యారాశి వారికి కుజుడు అనేది బాగా కలిసి వస్తుంది. అందులోనూ చిత్తా నక్షత్రం వారికి అయితే ఇంకా అద్భుతం కలిసి వస్తుంది. స్వాతి నక్షత్రం వారికి అయితే పన్నెండో స్థానంలో ఉంటాడు కాబట్టి వారి వల్ల నష్టమే జరుగుతుంది. విశాఖ నక్షత్రం వారికి అయితే ఖచ్చితంగా కంఫర్టబిలిటీ బాగుంటుంది కాబట్టి బాగుంటుంది. అలానే ఈ యొక్క కుజుడు కన్యారాశి వారికి ఎంత కలిసి వస్తుందంటే ఎక్కడో ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఇవ్వటం, తిండికి ఈరోజు లేదు అనుకోకుండా నడుస్తుంది. ఇంకోటి ఉంది, కన్యారాశి వారికి కుజుడు వల్ల మార్కెటింగ్ రంగాల వారికి అద్భుతంగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, గోచార ప్రకారంగా కుజుడు ఎక్కడున్నారు, దాన్ని తగ్గట్టు పరిహారం చేసుకుంటే కుజుని వల్ల కన్యారాశి వారికి బాగా కలిసి వస్తుంది చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఇంకా కలిసి రావాలంటే మనం చివరిలో చెప్పిన పరిహారం చేసుకొని దాంతోపాటు పగడం ఒక రెండు క్యారెట్లు, పచ్చ ఎమరాల్డ్ గ్రీన్ ఒక రెండు క్యారెట్లు, ఏ ఏ వయసు ఉన్నా పర్లా కన్యారాశి అయితే చాలు. ఈ రెండు కూడా పెట్టుకోండి, ఉంగరాలు పెట్టుకుంటే కన్యారాశి వారికి కూడా కుజు దోషం నుంచి పటాపంచలు అయిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా వరిస్తుంది ఈ యొక్క కన్యారాశి వారికి. ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుని కన్యారాశి వారి కుజు దోషం నుంచి బయటపడి అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నా.
ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి.